తెలుగు శ్రోతలకు నమస్కారం. ఎంతసేపు అయిందిరా వచ్చి? కోడళ్ళు మనవళ్ళు అంతా బాగున్నారా? లోపలికి అడుగు పెడుతూ అడిగారు ప్రియదర్శిని గారు. ఇంటి తాళాలు తీసుకుని లోపల కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న ముగ్గురు కొడుకుల్ని చూసి. అరగంట అయిందమ్మా, అంతా బాగున్నారు. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? అడిగాడు పెద్దవాడు చంద్రశేఖరం. నాకేం పిడిరాయిలా ఉన్నాను. ఆవిడ భుజానున్న హ్యాండ్ బ్యాగుతో అలాగే వంటింట్లోకి వెళ్ళి కుండలో గ్లాసెడు చల్లటి నీళ్లు గొంతులోకి పోసుకుంటూ పెద్ద కొడుకు తన తమ్ముళ్లతో అంటున్న మాటలు విననే విన్నారు. అమ్మ మాటల్లో నిష్ఠూరం గమనించావా? మనమేమన్నా ఈ వయసులో ఆవిడను తాపత్రయపడమన్నామా? సుఖంగా మన ఇళ్ళకి వచ్చి కోడళ్లతో కలిసి మనవళ్లతో హాయిగా ఆడుకుంటూ కృష్ణారామ అనుకోమని ఆహ్వానిస్తే, నా పల్లెటూరు, నా పొలం, మా ఆయన జ్ఞాపకమని ఇక్కడే ఉండటం ఆవిడకు ఇష్టం. మనమేం చేయగలం అన్నాడు మెల్లగా రెండో కొడుకు శశిధర్. పోనీలే అన్నయ్య, ఆవిడ చాదస్తం ఆవిడది. కానీ ఒకటి, మన మొత్తం కుటుంబంలో ఏ చిన్న విషయం జరిగినా అది ఆవిడ ద్వారా మాత్రమే జరగాలన్న పితకలాటకం నాకు నచ్చదు. ఎందుకో అంత తాపత్రయం నాకు అర్థం కాదు. పోనీలేదు, ఆవిడ విషయం వదిలేసి మన పని తొందరగా అయ్యేలా చూడండి. రేపు సెలవు కూడా లేదు అన్నాడు మూడవ కొడుకు శంకరం. ఆమె నేరుగా వచ్చి పిల్లల పక్కన ఖాళీగా ఉన్న ఇంకో కుర్చీలో కూర్చున్నారు. వెర్రి నా పుత్రులారా, ఏ చిన్న విషయం మీ కుటుంబాల్లో జరిగినా నాకు తెలియజేయమని ఎందుకు అంటానో తెలుసా? మొదటిది, నా పిల్లలు నా పెద్దరికాన్ని గౌరవిస్తున్నారు అని పది మందికి చెప్పుకోవటం కోసం. రెండు, ఆ విషయంలో నాకు తోచిన సాయం వీలైతే మీకు చేయటం కోసం. మూడు, రేపు మీకు పెద్దరికాలు వచ్చాక మీ పిల్లలు మిమ్మల్ని గౌరవించటం కోసం. అర్థమైందా? నా వయసు వచ్చాక మీ పిల్లలు మిమ్మల్ని తీసి పడేస్తుంటే మీరెంత బాధపడతారో తెలుసా? ఆ బాధ మీకు కలగకూడదని నా తాపత్రయం. సరే సరే, ఇవిగో పంట డబ్బులు. క్యాష్ ఈ రోజుల్లో తీసుకెళ్ళటం ప్రమాదం. అసలే ఎలక్షన్స్ జరగబోతున్న రోజులు. ఇవిగో ఎవరి చెక్కులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి అంటూ ఎవరి చెక్కులు వాళ్ళకి ఇచ్చేశారామె. చాలా thanks అమ్మా అన్నాడు శశిధర్. అసలు నువ్వు మా ఇళ్లకు ఎందుకు రావు? నీ కోడళ్ళు నిన్ను ఏమైనా అన్నారా? అదేదో నియమం పెట్టుకున్నట్టు మా పెళ్ళిళ్ళు అయ్యాక మొదటి ఆరు నెలలలో ఒకసారి వచ్చి పదిహేను రోజులున్నావు. మనవలు పుట్టాక అందరికీ ఇక్కడే బారసాల జరిపించావు. వాళ్ళు స్కూళ్ళల్లో చేరకముందు ప్రతి పండుగకి వచ్చి పదేసి రోజులు గడిపి వెళ్ళేవాళ్ళం. పిల్లలు అందరూ హై స్కూళ్ళ స్థాయికి వచ్చేశారు. వాళ్ళేమో బామ్మని పిలవండి నాన్న అంటారు. నువ్వేమో ఎంతసేపు పొలం స్వయంగా చూసుకోక కౌలుకు ఇచ్చేస్తే దళారీలు నాశనం చేసేస్తారు అంటావు. ఎండనక వాననక తిరిగేసి మాగాయి బద్దలా ఎలా అయిపోయావో చూడు. ఒక పది రోజులు వచ్చి అందరిళ్లల్లోనూ ఉండి వెళ్ళమ్మా అన్నాడు చంద్రశేఖరం. అవునమ్మా, ఈసారైనా రామ్మా అన్నాడు శంకరం. పిల్లల ఆప్యాయతకు ఆమె మనసు ఆర్ద్రత చెంది కళ్ళు చెమర్చాయి. రాబోయే కన్నీటిని బలవంతంగా ఆపుకున్నారామె. తప్పకుండా వస్తాన్రా. మా నాన్నగారు నన్ను అగ్రికల్చరల్ బీఎస్సీ ఎందుకు చదివించారనుకున్నారు? నేను కట్నం కింద నీకిచ్చే పొలం మూడెకరాలు తొమ్మిది ఎకరాలు చెయ్యాలి నీ స్వశక్తితో. అందుకే నిన్ను ఇంతగా చదివించాను. ఆడపిల్లవు కాబట్టి ఒక అయ్య చేతిలో పెట్టక తప్పట్లేదమ్మా. మీ వారికి ఎలా నచ్చ చెప్పుకుంటావో నీ ఇష్టం అన్నారు. ఆయన కోరిక మీద త్రిమూర్తుల్లాంటి మీ ముగ్గురి కోసం ఆ మూడెకరాలను పన్నెండెకరాల స్థాయికి పెంచగలిగాను. ఇది నా గొప్పతనం కాదు, మీ తాతగారి ప్రోత్సాహం, మీ నాన్నగారి సహకారం. నా పిల్లలు వారి వారి కుటుంబాలతో సుఖ సంతోషాలతో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి. కన్న తల్లిగా ఇదే నా కోరిక. సర్సరే, కాళ్ళు కడుక్కొని అన్నాలకి లేవండి. మళ్ళీ నువ్వే లేటు చేసావమ్మా అని నన్నే అంటారు అని ఆమె ముగ్గురు కొడుకులను బుగ్గలు నిమిరి వీపుల మీద ఆప్యాయంగా రాసి కళ్ళు తుడుచుకుంటూ లోపలికి నడిచారామె. మరి ఈ ఇల్లు? అప్రయత్నంగా శంకరం నోటి నుండి వచ్చిన మాటకు ఆమె టక్కున ఆగారు. ఇప్పుడు ఆ సంగతి ఎందుకురా? ఒక పక్క రేపు సెలవు లేదంటున్నావు, కదలవా? విసుక్కున్నాడు చంద్రశేఖరం. శంకరం మాటకు హఠాత్తుగా ఆగి కఠినంగా అన్నారామె. ఈ ఇల్లు మా అమ్మమ్మ మా అమ్మకు పసుపు కుంకుమగా ఇచ్చింది. మా అమ్మ నాకు ఇచ్చింది. మీ నాన్నగారి ఇల్లు అమ్మేసి ఆ డబ్బు మీరున్న నగరాల్లో అడ్వాన్స్ పేమెంట్ కింద మీరు కొనుక్కున్న అపార్ట్మెంట్స్కు ఆనాడే ఇచ్చేశాను. ఈ ఇంటి గురించి అడిగే హక్కు మాత్రం ఎవరికీ లేదు. అవన్నీ తర్వాత, ముందు అన్నాలకి లేవండి. ఆమె లోపలికి వెళ్ళిపోయారు. ఒరే, నీకు వయసు వచ్చింది గాని బుద్ధి రాలేదురా శంకరం. మన ఇంట్లో ఆడపిల్లలు లేరుగా. అమ్మ మనకు కాకపోతే ఎవరికి ఇస్తుంది చెప్పు? ఇప్పుడు అడగాల్సిన ప్రశ్న ఇది గాడిద.
ముద్దుగా కసురుకున్నాడు చంద్రశేఖరం. రియలీ సారీ అన్నయ్య నొచ్చుకొని అన్నల వెంట పెరట్లోకి నడిచాడు శంకరం. ఆ ఊరిలోనే పుట్టి పెరిగి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణానికి నడిచి వెళ్ళి ఉన్నత చదువులు చదివి ఉపాధ్యాయునిగా ఆ ఊరిలోనే తొలి పోస్టింగ్ వేయించుకుని ఇరవై సంవత్సరాల పాటు ఆ గ్రామ ప్రజలందరికీ తలలో నాలికలా మసిలిన విజయరామారావు మాస్టారి ఏకైక కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. వివాహమైన కొద్ది రోజులకే ఆయన భార్య టీబీ అటాక్ అయ్యి గ్రామంలో సరైన వైద్యం దొరకక ప్రియదర్శినికి ఆరవ ఏటనే కన్ను మూసింది. ఎందరు పెద్దలు సూచించినా సలహాలు ఇచ్చినా ఆయన రెండవ వివాహం చేసుకోకుండా ప్రియదర్శినిని కళ్ళల్లో ప్రేమ ఒత్తులు పెట్టుకొని మరీ పెంచారు. భారత ప్రధానిగా ఎక్కువ కాలం పనిచేసిన జవహర్లాల్ నెహ్రూ గారి స్ఫూర్తితో తన కుమార్తెకు ఇందిరా ప్రియదర్శిని అని పేరు పెట్టుకున్నారు ఆయన. విద్యావంతుడైన ఒక తండ్రి తన కుమార్తెతో స్నేహితుడిగా మసులుకోవాలన్న సత్యాన్ని తన పదవ తరగతిలో తెలుగు సబ్జెక్టులో సెకండ్ నాన్ డీటైల్డ్గా జవహర్లాల్ నెహ్రూ జీవిత చరిత్రను చదివి గ్రహించిన ఆయన ప్రియదర్శినిని చదువుల తల్లిగా తీర్చిదిద్దారు. తనకున్న భాషా పరిజ్ఞానాన్ని నూరిపోశారు. ఎక్కడకు వెళ్ళినా ఒక కొత్త పుస్తకం కొని తెచ్చి ఇచ్చి అది చదివాక దాని సారాన్ని సంగ్రహంగా రాయించి తప్పులు దిద్ది భయం పోగొట్టడం కోసం పాఠశాలలో ఆ అంశం మీద ఆ పాప చేత ఐదు నిమిషాలు ప్రార్థనా సమయంలో మాట్లాడించేవారాయన. పదవ తరగతిలో ఆ గ్రామంలో మొట్టమొదటి ప్రతిభా అవార్డు అందుకున్న అమ్మాయి ఇందిరా ప్రియదర్శిని. అప్పటికి జూనియర్ కళాశాల గ్రామంలో రావడంతో ఇంటర్ కూడా చదివించేశారు. తన కష్టార్జితంతో కొనుక్కున్న మూడు ఎకరాలలో వారి పంట పండించేవారు. కూలీలతో కలిసి తాను ప్రియదర్శినితో సహా అరక దున్నేవారు, నారు పోసేవారు, నాట్లు వేసేవారు, కుప్ప వేసేవారు, పంట నూర్చేవారు. ఆ జమా లెక్కలన్నీ కూతురి చేత రాయించేవారు. అలా ఆమెకు వ్యవసాయం మీద ఇష్టం ఏర్పడింది. ప్రభుత్వ ఉద్యోగం చేసే మీకు ఇంత శ్రమ అవసరమా నాన్నగారు అన్నదానికి ఆయన చెప్పిన సమాధానం ఆమెలో వ్యవసాయం పట్లే కాదు, పెంపకం పట్ల కూడా అవాజ్యమైన ప్రేమను పెంచుకునేలా బీజం వేసింది. చూడమ్మా, ఒక విత్తనాన్ని నేలలో నాటి దానికి నీరు అందించినప్పుడు కిరణజన్య సంయోగ క్రియతో అది మొలకగా చేతులు జోడిస్తూ నాకు ఈ మొక్క జన్మ ఇచ్చినందులకు మీకు ధన్యవాదాలు అన్నట్టుగా ప్రభవించే క్షణం నుంచే దానికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఏ జంతువు ఎప్పుడు తినేస్తుందో తెలియదు, ఎవడు వచ్చి పీకేస్తాడో తెలియదు, ఏ వాన తుఫాను ఎప్పుడొస్తాయో తెలియదు.
అనుక్షణం చిగురిస్తూనే ఇన్ని పరిణామాలను ఎదుర్కొని అది మొక్కై నిలబడి చెట్టుగా ఎదిగి మొదటి పువ్వు పూసి మొదటి కాయగా మారి మొదటి పండుగా మనము ఆస్వాదించినప్పుడు ఆ చెట్టు జన్మ ధన్యం. అదే జీవ పరిణామం. ఆనాడు మనం పడ్డ ఈ శ్రమ అంతా క్షణంలో మర్చిపోయి ఆత్మానందాన్ని అనుభవిస్తున్నాము. అది ఈ ప్రపంచంలో ఒక చెట్టు వల్లే సాధ్యమమ్మా. అందుకే ఇస్మాయిల్ అనే మహాకవి చెట్టు అనే దీర్ఘకావ్యం రాసి తన జన్మను ధన్యం చేసుకున్నాడు. ఆ మాటలు ఆమెలో పరిపూర్ణతతో కూడిన ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. అప్పట్నుంచే పొలంలో గట్ల మీద ఆయన అనప, గుమ్మడి, బూడిద గుమ్మడి, దోస లాంటివి పండిస్తే ఇంట్లోకి కావలసిన అన్ని రకాల కూరలు ప్రియదర్శిని పండించేది. ఊరిలో రోజూ ఒక కుటుంబం వారి పెరట్లోని కూరగాయలతో సుష్టుగా భోజనం చేసేవారంటే అతిశయోక్తి కాదు. ఆమె అభిరుచి, కోరిక మేరకు పట్నంలోని స్నేహితుని ఇంట ఉంచి ఆమెను అగ్రికల్చరల్ బీఎస్సీ చదివించారు విజయరామారావు గారు. సరిగ్గా ఆ స్నేహితుని కుమారుడు సత్యదేవ్ గ్రామీణ బ్యాంకు క్లర్కుగా విజయరామారావు గారి ఊరిలో ఉద్యోగం రావటం యాదృచ్ఛికం. దాంతో కూతురు పట్నం వెళ్ళిపోయినా స్నేహితుని కొడుకుని తనతోనే ఉంచుకున్నారాయన. సెలవులకు ప్రియదర్శిని ఇంటికి రావటం, సత్యదేవ్ ఆమెల మధ్య సాన్నిహిత్యం పెరగటం, అది ప్రేమగా పరిణమించి స్నేహితులిద్దరి అంగీకారంతో ప్రియదర్శిని సత్యదేవ్ల వివాహం ఆనందంగా జరిగిపోయింది. నన్ను నిజంగా ఇష్టపడే పెళ్లి చేసుకున్నారా? అడిగింది ప్రియదర్శిని మొదటి రాత్రి. ఈ చదువులమ్మ చెట్టు నీడలో నా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుందన్న నమ్మకం నాకుంది ప్రియా అన్న అతని మాటలకు ఆమె గువ్వలా అతనిలో ఒదిగిపోయింది. ముగ్గురు కొడుకులు పుట్టారు. అమ్మాయి వద్దా? అడిగాడు సత్యదేవ్. అవసరం లేదండి. దాని బదులు నాకు మీరు రెండు వరాలు ఇవ్వాలి. నాకు ఇష్టమైనప్పుడు కోరుకుంటాను. సరేనా? అంది ప్రియదర్శిని. ఓహో, నువ్వు రామాయణంలో కైకలాగానా? అయితే నేను దశరథుడిని అన్నమాట. ఆనందంగా భార్యను దగ్గరకు తీసుకొని నవ్వేశాడు సత్యదేవ్. పెద్దవాడు పదవ తరగతిలో ఉండగా విజయరామారావు కాలం చేశారు. వెంటనే పిల్లల పై చదువుల నిమిత్తం సత్యదేవ్ దంపతులు తమ మకాన్ని పట్టణానికి మార్చారు. అయితే ప్రియదర్శిని సీజన్లో మాత్రం తానే గ్రామానికి వచ్చి వ్యవసాయాన్ని స్వయంగా పర్యవేక్షించేది. పిల్లలు కష్టపడి చదివి ముగ్గురూ మంచి ఉద్యోగాలలో స్థిరపడ్డారు. పెద్దవాడు చంద్రశేఖరం పెళ్లి అయిన ఏడాదికి సత్యదేవ్ డ్యూటీలో ఉండగా గుండెపోటుతో మరణించాడు. మిగతా ఇద్దరకూ వారు ఇష్టపడిన పిల్లలతో పెళ్లిళ్ళు జరిపించింది ప్రియదర్శిని.
కోడళ్ళు ముగ్గురు చదువుకున్న వాళ్ళు కావడంతో తాను వారింట్లో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో తన మీద గౌరవంతో విన్న ఆ మాటలు ఆచరణలో పెడచెవిన పెట్టినట్టు గమనించింది ఆమె. ఆ విషయం తన పిల్లలకి చెబితే వాళ్ళ సంసారంలో చిచ్చు పెట్టిన దానినవుతాననే భావనతో తాను వ్యవసాయం నిమిత్తం గ్రామంలోనే ఉండేందుకు నిర్ణయించుకున్నట్టు పిల్లలకు తెలియజేసి వారెంత వారించినా వినకుండా ఆనాటి నుండి తనకు తానుగా బ్రతుకుతుంది. ఒకవేళ పిల్లల ఇళ్లకు వెళ్ళినా అందరినీ చూసేసి ఆ సాయంత్రానికే తన గ్రామానికి చేరుకోవటం ఆమెకు అలవాటైపోయింది. ఎవరికి ఏ సాయం కావాల్సి వచ్చినా ఆత్మ బంధువులా ఆదుకునే ఆమె అంటే ఊరందరికీ కొలువు కాని దేవతయే. ప్రియదర్శిని గారి మరణ వార్త విని ఊరు ఊరంతా శోక సముద్రంలో మునిగిపోయింది. ఆమె పార్థివ దేహం ముందు కూర్చున్న ముగ్గురు కొడుకులు పేగులు తెగేలా రోదిస్తున్న దృశ్యంతో ఆ ప్రాంతమంతా కన్నీటి సాగరమైంది. చంద్రశేఖరం చేతిలోని ఉత్తరం మాత్రం తల్లి అందించిన సందేశ సారాంశం మోస్తున్న ఆనందంతో రెపరెపలాడుతుంది. అందులో ఇలా ఉంది. నా పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ అమ్మ వ్రాయినది. నాన్నా చందు, ఇంటికి పెద్దవాడవు నువ్వు. పుట్టిన ప్రతి మనిషి గిట్టక మానడు. అందుకే తారీఖు వేయకుండా దీనిని రాసి భద్రంగా నా బ్యాగులోనే ఉంచుకున్నాను. మీకు కొన్ని ముఖ్య విషయాలు తెలియచేద్దామని ఈ ఉత్తరం రాస్తున్నాను. మీ నాన్నగారు బ్రతికుండగా నేను రెండు వరాలు కోరాను. ఆయన వాటిని విని ఎంతగానో సంతోషించారు. అలా చేస్తే తన ఆత్మ సంతోషిస్తుందని నాకు మాట ఇచ్చారు. మా ఇద్దరిలో ఎవరు ముందు కాలం చేసినా రెండోవారు వాటిని అమలు చెయ్యాలని ఒప్పందం చేసుకున్నాం. మొదటిది మీకు బాధ కలిగించవచ్చు. మాకున్న పన్నెండెకరాల ఆస్తిని ఒక్కొక్కరికి నాలుగు ఎకరాల చొప్పున పంచాము. అయితే ఆ ఆస్తిని, దాని ఫలాలను మీకు అనుభవించే హక్కు మాత్రమే. వాటిని మీ పిల్లలు మేజర్లు అయ్యాక సమానంగా అప్పగించాలి. తాతగారు మీకు ఈ బహుమతి ఇచ్చారు అని వాళ్ళకి తెలియచేయాలి. ఆ బాధ్యత మీది. మీరు కూడా మీ పిల్లలకు ఆస్తులు ఇవ్వకండి. వాటిని మీ పిల్లలు అనుభవించే హక్కు కలిగించి మీ మనవళ్లకు చెందేలా రాయండి. ఇది కేవలం బాధ్యత నేర్పటం కోసమే. ఇక రెండవ విషయం. నేను ఉన్న ఇల్లు, నా చిన్నప్పుడు ఈ గ్రామంలో గ్రంథాలయం ఉండేది కాదు. తాతగారు కొన్న ఎన్నెన్నో పుస్తకాలు నా దగ్గర బీరువాలలో భద్రపరిచాను. అన్నీ నేను చదివినవే. నేను డిగ్రీలో ఉండగా మన ఊరికి గ్రంథాలయం మంజూరు అయ్యింది. అయితే అది శిథిలావస్థ భవనంలో ఉన్నప్పటికీ నడవటం బాధాకరం. ప్రభుత్వానికి ఎన్నెన్నో విజ్ఞప్తులు నేను పంపాను. కానీ ఫలితం శూన్యం. మనిషికి ఎంత తింటే సంతృప్తి? అదే ఊరికి ఉపయోగపడే ఒక మంచి పని చేస్తే?
అందుకే మీ నాన్నగారి అనుమతితో నా పసుపు కుంకుమ అయిన ఈ ఇంటి స్థలాన్ని గ్రామ గ్రంథాలయ శాశ్వత భవన నిర్మాణానికి సంతోషంగా దానం ఇస్తున్నాను నాన్న. ఆ భవనాన్ని మీ అన్నదమ్ములు ముగ్గురు దగ్గరుండి ప్రారంభం చేయాలి నాన్న. ఈ చదువులమ్మ చెట్టు నీడలో ఈ గ్రామంలోని పిల్లలందరూ భావి భారత పౌరులై మన గ్రామాన్ని దేశపటంలో నిలబెట్టాలి. అదే మా దంపతుల రెండవ కోరిక నాన్న. మా ఇద్దరి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆశీస్సులతో అమ్మ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.